నమస్తే, నేను మీ కొంక్యాని వేణుగోపాల్. దేశంలో జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా లోక్సభ, శాసనసభ ఎన్నికలకు వివిధ రాష్ట్రాల్లో వివిధ దశల్లో జరుగుతూ ఉన్నాయి. ఈ ఎన్నికల్లో భాగంగా నామినేషన్లు కొన్ని చెల్లుబాటు కాని అంశాలు కనిపించాయి. నామినేషన్లు చెల్లుబాటు కాకపోవడానికి ఏ ప్రాతిపదిక ఉందో, పోస్టల్ బ్యాలెట్లో చెల్లుబాటు కాని ఓట్లు ఈరోజు చెల్లుబాటు అయ్యే విధంగా ఎన్నికల కమిషన్ తీసుకున్నటువంటి నిర్ణయాలు కూడా ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మనం తీసుకున్నట్టయితే నామినేషన్లు వేసే క్రమంలో నామినేషన్ వేసే అభ్యర్థి ఎన్నికల రిటర్నింగ్ అధికారి వద్ద తన ఒక ప్రమాణ పత్రాన్ని చదవాల్సి ఉంటుంది. ప్రమాణ పత్రం ఎవరైతే చదవలేదో అటువంటి వారి నామినేషన్ను తిరస్కరిస్తారు. అలాగే నామినేషన్లు వేసే క్రమంలో ప్రతిపాదించిన వారు, బలపరిచిన వారు సంతకాలు ఉండాల్సి ఉంటుంది. అవి ఉన్నవో లేవో సరిచూసుకోవాల్సినటువంటి అవసరం అభ్యర్థి మీద ఉంది, అలాగే ఎన్నికల రిటర్నింగ్ అధికారి పైన ఉంది. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే, గుజరాత్ రాష్ట్రంలోని ఓ పార్లమెంటరీ నియోజకవర్గంలో పోటీ చేసినటువంటి అభ్యర్థులు, ప్రధాన పార్టీల అభ్యర్థులు ఉన్నారు, ఇండిపెండెంట్ అభ్యర్థులు ఉన్నారు, అందరూ ఉన్నారు. పోటీ చేసిన అభ్యర్థులు దాదాపు అందరూ కూడా అయితే తిరస్కారానికి గురయ్యారు నామినేషన్, లేదంటే పోటీ నుంచి తప్పుకున్నారు. నామినేషన్ తిరస్కృతికి కారణం ఏంటి? కొందరు ప్రమాణ పత్రాలు చదవలేదని, మరికొందరు ఎవరైతే ప్రతిపాదకులు బలపరిచిన వారు సంతకాలు లేవని, వారు అక్కడ అందుబాటులో లేవని, ఇలాంటి కారణాలు చూపించి నామినేషన్లు తిరస్కరించారు. దీనితో అక్కడ పార్లమెంటు సీటు ఏకగ్రీవంగా ఎన్నిక జరిగింది. వాస్తవానికి కొంతమందిని బెదిరించి భయపెట్టి పోటీ నుంచి తప్పించారని, ఎవరైతే పోటీ నుంచి కొంతమంది తప్పుకోగా ఎవరైతే తప్పుకోనని అన్నారో వారికి బలపరిచిన వారికి, ప్రతిపాదించిన వారికి రిటర్నింగ్ అధికారి వద్దకు రానివ్వకుండా చేశారనే ఆరోపణలు వచ్చాయి. దీని మీద ఎన్నికల కమిషన్ ఎటువంటి చర్యలు చేపట్టలేకపోయింది. వాస్తవంగా అయితే ఇలాంటి సంఘటనల మీద విచారణ జరిపించాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్పై ఉంటుంది. ఆ ప్రయత్నం ఎన్నికల కమిషన్ నుంచి జరగలేదు. అయితే ఇప్పుడు కొత్తగా మరో అంశం తెర మీదకి వచ్చింది. శాసనసభ, లోక్సభ ఎన్నికల పోలింగ్ జరుగుతున్న క్రమంలో ఆంధ్రప్రదేశ్లోనే కాదు దేశవ్యాప్తంగా కూడా ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే, ఫామ్ థర్టీన్ ఏ అనేది ఒకటి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి. ఈ పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి సబ్మిట్ చేసినటువంటి వాటిలో అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్ తాలూకా సంతకం, వారి తాలూకా హోదా, పేరు ఇవన్నీ కూడా అందులో మెన్షన్ చేసి వారి తాలూకా సీల్ కూడా వేయాల్సి ఉంటుంది. ఇవేవీ లేని ఓటు చెల్లుబాటు అయ్యే అవకాశం లేదు. అయితే ఎన్నికల కమిషన్ ఏమో ఇవేవీ లేకపోయినా కానీ వేసినటువంటి ఓటు చెల్లుబాటు అయ్యే విధంగా ఉత్తర్వులు జారీ చేయడం, కేంద్ర ఎన్నికల సంఘం జారీ చేసిన ఉత్తర్వుల ప్రకారం రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రధాన ఎన్నికల అధికారులు జిల్లా అధికార యంత్రాంగానికి కూడా ఉత్తర్వులు జారీ చేశారు. అక్కడేమో నామినేషన్ చెల్లుబాటు కాదు, ఇక్కడేమో ఓటు చెల్లుతుంది. ఈ విధానం ఏంటనేది అర్థం కావడనటువంటి పరిస్థితుల్లో ఈరోజు జనం ఉన్నారు. ఎన్నికల కమిషన్ అనేది స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి వ్యవస్థ. ప్రభుత్వాలకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేకపోయినా ఎన్నికలు ప్రజల కోసం నిర్వహిస్తున్నారు కాబట్టి ఓటర్లకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత అయితే ఉంది. ఇప్పటికైనా ఎన్నికల అధికార యంత్రాంగం, ఎన్నికల కమిషన్ ప్రజల ఆలోచనకు తగ్గట్టుగా ప్రజాస్వామ్య వ్యవస్థను ప్రతిబింబించే విధంగా ఉండాలని జనం కోరుకుంటున్నారు కాబట్టి వారి ఆకాంక్షలకు తగ్గట్టుగా పనిచేయాలని భావిస్తూ ఉన్నాం.